హాయ్ అండి, నమస్తే, నేను మీ కమల్ని. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలా మంది రైతులు అయితే అడగడం అయితే జరుగుతుంది, అన్న పత్తి విత్తనాల గురించి చెప్పండి అన్న, the best 5 కానీ 10 కానీ చెప్పండి అన్న, సో ఆ వెరైటీలు పెంచుకుంటాం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో మనం గతంలో చెప్పిన ఏ పత్తి వీడియో చేసిన, పత్తికి సంబంధించింది వీడియో చేసినా దాదాపు 2 లక్షల మంది రైతులైతే చూడడం అయితే జరిగింది. సో అలాంటి పత్తి విత్తనాల్లో ఇక్కడ గత 2023 సీజన్లో ఓన్లీ తెలంగాణలోనే దాదాపు 58 లక్షల ఎకరాలు విస్తీర్ణం సాగుబడి చేస్తే, 2024 సీజన్కి వచ్చేసరికి అది 44,000 లక్షల ఎకరాలకి మాత్రమే పడిపోవడం జరిగింది. అంటే ఒక తెలంగాణలోనే 14 లక్షల ఎకరాలు విస్తీర్ణం తగ్గిపోయింది. దానికి కారణం ఏంటి అంటే గులాబీ రంగు పురుగు ఉధృతిగా ఉండడం, దాంతోపాటు సరైన దిగుబడి తీయలేకపోవడం, కలుపు సమస్య అనేది అధికంగా ఉండడం, దాంతోపాటు అనేక రకాలుగా జాగ్రత్త లేకుండా వదిలేసి ఏదో ఎంతో కొంత పండిద్దిలా తీసుకుందాం అనే ఉద్దేశంతో, పత్తికే ఉంది ఇన్ని స్ప్రేలు చేయాలనే ఉద్దేశంతో రైతులు సరైన దిగుబడి తీయకుండా మనకి ఖర్చు వచ్చేసరికి 40 నుంచి 45,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంటే వీళ్ళు మటుకి 30,000 రూపాయలు మాత్రమే ఇంటికి తీసుకొచ్చి రైతులు దాని మీద ఇసుకెత్తి చాలామంది వదిలేసిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. దానికి ప్రధానంగా ఎర్ర గులాబీ రంగు పురుగు ఉధృతి మాత్రం వల్ల మాత్రమే ఇంత విస్తీర్ణం తగ్గిందని చెప్పుకోవచ్చు. అలాంటి ఎర్ర గులాబీ రంగు పురుగు ఉధృతిని మనం ఎలా కంట్రోల్ చేయాలి, ఏ నేలకి ఎలాంటి వాటిని సెలెక్ట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఆంధ్రాలో అంటే ఆంధ్రాలో మనకి 14.5 లక్షల ఎకరాల సాగుబడి 2023 సీజన్లో చేస్తే, గత సంవత్సరం వచ్చేసరికి ఓన్లీ కూడా 2024 వచ్చేసరికి 10,50,000 ఎకరాలకి సాగుబడి తగ్గిందని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఆంధ్రాలో 4 లక్షల ఎకరాలు పడిపోయింది, ఇక్కడ తెలంగాణలో 14 లక్షల ఎకరాల సాగుబడి విస్తీర్ణం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ రెండింటికి కారణం ఏంటి అంటే ప్రధానంగా ఖర్చు అనేది అధికంగా పెరగడం. అంటే ఒక ఎకరానికి దాదాపు 40 నుంచి 45 వేల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు రావడం, లేదంటే కనుక అక్కడెక్కడో వీడియోలు చూసి, లేదంటే కనుక ఎవరికో పండిందనే ఉద్దేశంతో అలాంటి విత్తనాలను పెంచుకోవడం వల్ల రైతు నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. సో అసలు మనకి ఖర్చు వచ్చేసరికి ఎందుకు ఇంత అవుతుంది అంటే ప్రధానమైన సమస్య అనేది మనకి ఎప్పుడైతే విత్తనాలు పెంచుకున్న తర్వాత అధికంగా వర్షాలు పడడం, 10-15 రోజులు పడిన తర్వాత మళ్ళీ గడ్డి పుట్టడం, ఆ గడ్డి కూలీల చేత తీపిచ్చలేక గడ్డి మందులు స్ప్రే చేయడం, లేదంటే కనుక గత 2-3 సంవత్సరాల క్రితమే మనం గడ్డి మందులు ఆల్రెడీ ప్రతి సంవత్సరం 2-3 సార్లు స్ప్రే చేసి మళ్ళీ కూడా కొత్తగా నాటుకున్నప్పుడు ఈ వేరు వ్యవస్థ అనేది సరిగా పెరగకపోవడం వల్ల మాత్రమే మొత్తం కూడా ఈ రైతుని మొత్తం కూడా గుల్ల చేస్తుందని చెప్పుకోవచ్చు. అందుకని పత్తి సాగుబడి చేసే వాళ్ళు ఖచ్చితంగా కూడా గడ్డి మందుకి దూరంగా ఉండగలిగితే మాత్రమే మీరు గడ్డి ని కంట్రోల్ చేసి ఎర్ర గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేసి ఆ రకమైన విత్తనాన్ని మీరు పెంచుకోగలిగినప్పుడు మీరు సరైన జాగ్రత్తలు అంటే పత్తి తీసే వరకు కూడా మీ కను సైగలో మాత్రమే మీ పత్తి చేను ఉంచగలిగితేనే మీరు తెస్తే ఎకరానికి ఒక 20,000 రూపాయల వరకు కూడా ఇంటికి తెచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని మీరు ఎట్టి పరిస్థితుల్లో నేను వేశాను, వదిలేశాను, ఏదో ఒకటి చేశాను, నాకు ఒక రూపాయి వస్తుంది అనే ఆశతో కనుక కూలీలను పంపిస్తే ఈ ఎర్ర గులాబీ రంగు పురుగు వల్ల మొత్తం కూడా ఇది మొత్తం కూడా నాకేసి ఈ ఏదైతే కాయలో ఉందో ఒక 4 గుబ్బలుంటే ఆ 4 గుబ్బల్ని 10 సార్లు తీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే మీరు ఎర్ర గులాబీ రంగు పురుగుని మీరు కంట్రోల్ చేయలేకపోయారో ఇదంతా కూడా మొత్తం కూడా కాయను మొత్తం కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గులాబీ రంగు పురుగుని తో పాటు గడ్డి మందుని ఎలాగైతే అంటే గడ్డి మందుల్ని అవాయిడ్ చేసుకుంటూ మీరు జాగ్రత్త తీసుకున్నప్పుడు మాత్రమే సరైన దిగుబడి తీసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఫస్ట్ ఎవరైతే బ్లాక్ సాయిల్ ఉందో అంటే నల్ల పొలం ఎవరైతే పెంచుకుంటున్నారో ఆ నల్ల పొలం పెంచుకున్న ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఈ కాయ సైజ్ అనేది పరిమాణం అనేది చిన్నగా ఉండాలి. అంటే అలాంటి విత్తనాన్ని పెంచుకోవాలి. ఈ ఆకు పరిమాణం కూడా ఎక్కువగా ఇంతింత చాటలు చాటలుగా మనకి ఉండకూడదు. సో చిన్న ఆకు వేసుకొని రావాలి. కాయ సైజు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఎప్పుడైతే కాటన్ నల్ల పొలంలో వేస్తున్నారో వాళ్ళకి ఎక్కువగా దిగుబడి వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ పచ్చ పురుగు లద్దె పురుగు ఎప్పుడైతే మొత్తం కూడా తోట మొత్తం కూడా కలమిలిసేసుకొని పోయి కింద ఏం జరుగుతుందో తెలియకుండా ఎక్కువగా నల్లి దోమ దాంతోపాటు పచ్చ పురుగు లద్దె పురుగు భూమిలో ఉండి మనం స్ప్రే చేసినప్పటికీ మళ్ళీ రెండో రోజు మూడో రోజు మళ్ళీ భూమి మీద నుంచి చెట్ల మీదకి వచ్చి ఇక్కడ ఎక్కువగా నష్టపరుస్తుంది. కాబట్టి విశాలంగా అంటే మీరు నల్ల పొలంలో ఉంటే మొక్క అనేది ఫ్రీగా చుట్టూ కూడా మనకి అన్ని కొమ్మలకి కూడా గాలి తోలే విధంగా మొక్కను పెంచుకోవాలి. కాపు చిక్కగా ఉండాలి. ఓ విపరీతంగా పెంచేసి దాన్ని మీరు వదిలేశారంటే ఇక్కడ లద్దె పురుగు, పచ్చ పురుగు, గులాబీ రంగు పురుగు ఉధృతి ఎక్కువై సరైన దిగుబడి అనేది ఖచ్చితంగా రాదు. 5,000 రూపాయలు ఒక కింటాకి ధర మాత్రమే ఉంటే మీరు 8 కింటాలు తీయగలిగినప్పుడు మీకు ఖర్చులు మాత్రమే వస్తాయి. సో అలా కాకుండా మీరు చివరి వరకు కూడా సరైన స్ప్రేలు, అంటే మనం గతంలో 3-4 స్ప్రేలు చేస్తే, అంటే బోరాన్ లాంటిదో ఎప్పుడో ఒకసారి పురుగు పడితే ఒక పురుగు స్ప్రే చేసి మనం ఇంటికి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడున్న పరిస్థితి అది కాదు. సో చివరి వరకు కూడా 10 స్ప్రేలు అయినా 12 స్ప్రేలు అయినా కానీ పత్తి తీసి నీ చేతికి వచ్చే వరకు కూడా నీ దృష్టి, నీకు ఎర్ర గులాబీ రంగు పురుగు ఉందా ఉంటే మంట పుట్టే రకం మందు తీసుకొచ్చి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే పచ్చ పురుగు లద్దె పురుగు ఉందా మళ్ళీ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కనుక తవులు బెల్లంలో కలిపైన మోనోక్రోటోఫాస్ లేదంటే కనుక ఇంకా వేరే మందులు ఏదైనా కలిపి మనకి కంట్రోల్ అవ్వలేనప్పుడు భూమిలో కూడా మనకి ఇచ్చుకోగలిగినప్పుడు మాత్రమే ఇక్కడ లద్దె పురుగుని కంట్రోల్ చేసే పరిస్థితి అయితే కనుక ఉంటుంది. అచ్చం మందుల వల్ల ఎక్కడా కూడా పర్ఫెక్ట్గా మళ్ళీ కూడా వారం రోజుల వ్యవధిలోనే రావడం జరుగుతుంది కాబట్టి భూమిలో ఉండి. సో అందుకని మీరు ఇక్కడ సరైన జాగ్రత్తలు నల్లబొలంలో ఎవరైతే వేసుకుంటున్నారో వాళ్ళు అధికంగా మందు కట్టలు పోయొద్దు. చెట్టు పెంచే విధానాన్ని అంటే వర్షానికి అధికంగా అదే పెరిగిపోతుంది అనుకున్నప్పుడు పెరగకుండా మీరు చమత్కార్ లాంటి మందులు తెచ్చుకొని స్ప్రే చేసుకోవాలి. అవసరమైతే మొక్కని ఆపుకోవాలి. అక్కడ కాపు పడిందా పడలేదా, మనకి ఎట్టి పరిస్థితుల్లో చెట్టు మొత్తం కూడా కమ్మేసరికి కనీసం 7-8 క్వింటాలు కాయ కాస్తుంది. కాయ అక్కడ కాపించుకున్నామా లేదా అనేది మీ దృష్టిలో ఉంచుకోగలిగితే, అంటే మీరు చెట్టు పెరిగిపోతుంది నాకు కాపాడకుండా అంటే ఖచ్చితంగా కూడా చమత్కార్ లాంటిది బాగా చల్లటి టైంలో తేమ మీద కనుక ఒక ఎకరానికి ఒక 200 ml వరకు కూడా వేసుకొని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే అక్కడ మొక్క ఎదుగుదల అనేది ఖచ్చితంగా కూడా తగ్గిపోద్ది. కాబట్టి నల్లబొలంలో వేసిన ప్రతి ఒక్క రైతు కూడా మీకు కాయ సైజు పరిమాణం అనేది చిన్నగా ఉండాలి, ఆకు సైజు అనేది చాలా చిన్నగా ఉన్న వెరైటీలు మాత్రమే ఎంచుకొని ఎక్కడైతే ఎర్ర గులాబీ రంగు పురుగుని చివరి వరకు పత్తి మనం చేయి పెట్టే వరకు కూడా జాగ్రత్తగా మీరు తీసుకోగలిగినప్పుడు మాత్రమే 12 నుంచి 15 క్వింటాల వరకు కూడా నల్లబెల్లంలో తీయగలిగితేనే మీరు ఈ మీకున్న ఖర్చుకి కానీ మీరు పెట్టే డబ్బులకి కానీ ఒక కింటాకి మనం ఇవాళ పత్తి తీస్తున్నామంటే 1500 రూపాయల వరకు కూడా ఖర్చు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా నల్లబొలంలో వేసే ప్రతి ఒక్క రైతు కూడా కనీసం 12 క్వింటాలు తగ్గకుండా తీసే విధంగా మీరు ప్రణాళిక వేసుకొని చివరి వరకు స్ప్రే చేయగలిగితేనే మీ తోటలు మీకు మీ పత్తి అనేది లాభసాటిగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సంవత్సరం కొంత ఆశాజనకంగా ఉన్న గత సంవత్సరం కొంత స్ప్రేయింగ్ తగ్గినా కానీ చివరి వరకు కూడా పండిన పరిస్థితి ఉంది. గత సంవత్సరం కంపేర్ చేస్తే కొంత చివరి వరకు ఎవరైతే మొదటిసారి పడింది బాగానే వచ్చినా తర్వాత గులాబీ రంగు పురుగు ఉధృతి పెరగడం వల్ల చాలామంది వదిలేయడం వల్ల ఆ ఉధృతి పెరిగి తర్వాత తీసిన కూలి మొత్తం కూడా అంటే 4 క్వింటాలు అవుతుందంటే ఆ 4 క్వింటాలకి సంబంధించింది మొత్తం కూడా కూలీలకు పోయే పరిస్థితి అయితే కనుక ఈ ఎర్ర గులాబీ రంగు పురుగు ఉధృతి పెరగడం వల్ల ఏర్పడింది. కాబట్టి మీరు సన్న రకాల కాయ సైజు ఉన్న పరిమాణాన్ని, సో దాంతోపాటు ఆకు స్ట్రక్చర్ అనేది చిన్నగా ఉన్న వెరైటీని మాత్రమే ఎంచుకుంటే నల్లబొలం ప్రతి ఒక్క రైతు కూడా లాభసాటిగా మీకు కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎర్ర నేల కానీ, లేదంటే కనుక గరప పొలం కానీ, లేదంటే బాగా కట్టె గరుపు అంటే రాయి ఉన్నట్టు ఉంటుంది. సో ఇలాంటి వాటిల్లో గనక మీరు కొంచెం సైజు అంటే పరిమాణం, కాయ సైజు అనేది కొంచెం లావుగా ఉన్న వెరైటీలే మీకు సూటబుల్ అవుతాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఆల్రెడీ మరీ సన్నకాయ వెరైటీలను వేయించుకున్నప్పుడు మీకు ఈ భూమిలో ఉన్న తేమ శాతం కానీ పోషకాలు కానీ అంత ఈజీగా అందుబాటులోకి రావు. సో అక్కడ ఉన్న భూమిలో ఉన్న పోషకాలని మొక్కకి సరిగా పట్టుకోదు. సో దాంతోపాటు దాని వేరు వ్యవస్థ, దీని వేరు వ్యవస్థ చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో సన్నకాయ ఉన్నది మీకు వేరు వ్యవస్థ ఒకలాగా ఉంటుంది, అదే లావుకాయ ఉన్న వేరు వ్యవస్థ మొక్క ఒక రకంగా ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే బాగా కట్టెగరుబు లాంటిదో గట్టి నేల అయితే కనుక, సో మీడియం మధ్యస్థ నేలకైతేనేమో సదానంద్ లాంటిది బాగుంటుంది. సో అదే మీకు మరీ గట్టిగా రాయిలాగా ఉన్న వాటిని, అసలు ఎదుగుదల లేని వాటికి కొన్ని వెరైటీలు ఉన్నాయి, క్రిస్టల్ 999 లాంటివి. సో అలాంటి వెరైటీలు. సో ఎవరైతే ఎర్ర నేలలో పెంచుకుంటున్నారో ఖచ్చితంగా మధ్యస్థ రకాలమైన వెరైటీలు కొన్ని ఉన్నాయి. సో అంటే మీడియం సైజ్ కాయ వస్తుంది, సో సరిపోను ఆకు సైజ్ వస్తుంది. సో అలాంటి వెరైటీలని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి ఇంకొకటి మరీ గట్టి నేలలోకి అయితే కనుక కొన్ని వెరైటీలు ఉన్నాయి. అంటే దాని కాయ పరిమాణం ఎక్కువగా ఉండాలి. సో ఆకు సైజు కూడా కొంచెం పెద్దగా ఉండే విధంగా బాగా గట్టి నేలలో హార్డ్ భూముల్లో కనుక వేసుకుంటే మాత్రమే ఇక్కడ మీకు మంచి దిగుబడి వస్తాయి. అంతేగాని చిన్న సైజు కాయ సైజు అనేది తీసుకొచ్చి బాగా కట్టే గరువు లాంటి దాంట్లో అంటే పెద్ద మొక్క పెరుగుదల లేని వాటిల్లో కనుక వేస్తే మీకు ఎన్నాళ్ళకి కూడా చెట్టు అనేది గ్రోత్ అనేది సరిగా ఉండదు. దాంతోపాటు కాయ పరిమాణం అనేది ఇంకా కూడా తగ్గిపోయి కూలీలను పెట్టినా కానీ అంత ఆశించిన మేర మీకు కాయ చిన్నగా ఉండడం వల్ల మీకు ఇంకా కూడా దిగుబడి తగ్గిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే బాగా నల్లబొలంలో మీకు మీడియం సైజు కాయ ఉండాలి, దాంతోపాటు ఆకు అనేది తక్కువగా ఉన్న వెరైటీని పెంచుకుంటారు. సో ఇక్కడ మీరు మందు కట్టలు ఎవరైతే పెడతా ఉంటారో అక్కడ ఖచ్చితంగా కూడా తగ్గించాలి. అవసరమైతే మీరు 1435 లాంటిది మీరు 2 కట్టల గతంలో పెట్టుంటే కనుక ఎకరానికి కట్ట వరకు కూడా తగ్గించుకొని ఒక కట్ట తీసుకొని ఇక్కడ భూ కమాండర్ లాంటిది మీరు గనక ఒక 10 కేజీల వరకు కూడా అంటే మొక్క వేసేటప్పుడు కానీ లేదంటే కనుక 40 రోజుల వ్యవధిలో గనక మీరు గనక భూ కమాండర్ అనేది ఒక ఎకరానికి 10 కేజీలు, 5 నుంచి 10 కేజీలు కనీసం గనక భూ కమాండర్ లాంటిది కనుక మీరు భూమిలో ఇచ్చుకున్నట్లయితే కనుక అక్కడున్న వేరు వ్యవస్థని మొత్తం కూడా అక్కడ ఉన్న బలాన్ని మొత్తం కూడా మొక్కకి అందించి మొక్క మొత్తం కూడా ఎప్పుడు కూడా నల్లగా ఉండి ఎప్పుడు స్ప్రే చేసినా కానీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా మనకి మొక్క అనేది దాని సహజంగా మొక్కని గ్రో అయ్యే విధంగా ఈ భూ కమాండర్ అనేది చాలా బాగా మొక్కలకైతే కనుక ఉపయోగపడుతుంది. సో ఇది మనం మిరపలో ప్రిఫర్ చేసినప్పుడు మంచి రిజల్ట్ అయితే కనుక కనిపించి ప్రతి ఒక్కళ్ళు కూడా మిరపకి వేసిన ప్రతి ఒక్క రైతు మొక్కజొన్నకి వేసుకుంటున్నాడు, మొక్కజొన్న వాళ్ళు మళ్ళీ కూడా వరి పొలాలకు కూడా వేసుకున్న పరిస్థితి అయితే కనుక దాని ఇంపాక్ట్ ఎలా ఉందనేది ప్రతి ఒక్క రైతుకి కల్లారా కనపడింది. కాబట్టి ఇది మార్కెట్లో తక్కువ ప్రైస్లోనే మీకు 5 కేజీల ప్యాకెట్ 800 రూపాయల్లోనే మార్కెట్లో ఉంది. కాబట్టి సో మొక్క వేసుకునేటప్పుడు కనుక లేదంటే కనుక మొక్క 40 రోజుల వ్యవధిలో మీరు ఎప్పుడైతే బలం అందిస్తారో అప్పుడు కనుక ఒక 5 నుంచి 10 కేజీల వరకు ఒక ఎకరానికి పెట్టుకున్నట్లయితే అక్కడ ఉన్న పోషకాలు మొత్తాన్ని కూడా మొక్కకి అందించడం జరుగుతుంది. అచ్చం బలం పెడితే ఏమవుతుందంటే ఈ గదేడం అనేది ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా బలాన్ని అధికంగా అందించొద్దు. ఎక్కడ స్ప్రేయింగ్ ద్వారా కానీ ఇక్కడ సరిపోని మోతాదులోనే మాత్రమే మనకి ఫెర్టిలైజర్ అందించుకొని ఈ భూ కమాండర్ లాంటిది వాడుకొని పైన స్ప్రేయింగ్ ద్వారా మీరు కనుక మొక్కను పెంచుకున్నప్పుడు మాత్రమే మీకు మొక్క అనేది క్వాలిటీ ఉంటుంది. దాంతోపాటు మంచి కాప్ సెట్టింగ్ కూడా చాలా బాగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మీడియం గా ఉన్న నేలకి కొన్ని వెరైటీలు ఉన్నాయి. సో దాంతోపాటు బాగా హార్డ్గా ఉన్న భూములకి కొన్ని వెరైటీలు ఉన్నాయి. సో వాటిల్లో ఉన్న వాటిని the best ఉన్న వాటిని ఎక్కడా కూడా ఎలాంటి పెయిడ్ ప్రమోషన్స్ మన కమల్ అనేవాడు చేయడు. కాబట్టి మీకు ఉన్న వాటిల్లో బెస్ట్ ఉన్న వాటిని మీకు తీసుకొని మాత్రమే మరొక వీడియో ద్వారా టాప్ 10 కానీ టాప్ 5 కానీ మీకైతే కనుక చెప్పి మీకైతే కనుక ఎలాంటి వెరైటీలు అయితే కనుక బాగున్నాయి అనేది చెప్పడం అయితే జరుగుతుంది. అచ్చం అవనే కాకుండా మీరు ఏ పత్తి విత్తనాన్ని తీసుకున్నా పండిద్ది, కానీ మనం ఇక్కడ దాని మీద దృష్టి పెట్టగలిగితే మాత్రమే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో టాప్ 10 ఉన్నాయి, సో ఈ 10 రకాలే పెంచుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా ఆ 10 వెరైటీలని అందరూ రైతులు వేయలేరు కదా. సో అందుకని ప్రతి ఒక్క రైతు మీరు ఏం చేస్తారంటే అచ్చం విత్తనాల మీద దృష్టి కంటే కూడా విత్తనాల మీద ఒక 50% దృష్టి పెడితే మిగతా 50% చివరి వరకు కూడా మీరు పత్తి తీసే వరకు కూడా ఈ కాయని ఎక్కడా కూడా డ్యామేజ్ చేయకుండా కాపాడుకోగలిగినప్పుడు మాత్రమే మీరు మంచి దిగుబడి తీయడం అయితే కనుక జరుగుతుంది. పెద్ద ఎక్కువగా అవసరం లేదు, ఇంకొక 4,000 రూపాయల వరకు కూడా ఖర్చు పెరుగుతుంది. 4,000 నుంచి 5,000 రూపాయల వరకు కూడా ఎప్పుడైతే ఈ గులాబీ రంగు స్ప్రేయింగ్లు పెరుగుతుందో ఒక ఎకరానికి 4-5 వేల రూపాయలు అంటే ఒక 5 స్ప్రేల వరకు కూడా వస్తాయి. సో ఎకరానికి 1000 రూపాయలు వేసుకున్నా కానీ సో అలాంటి స్ప్రేయింగ్లు కనుక తగిలినప్పుడు మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా కొంతమేర గులాబీ రంగు పురుగుని, లద్దె పురుగుని కంట్రోల్ చేయడానికి ప్రయారిటీ అనేది ఎక్కువగా ఇవ్వండి. దాంతోపాటు తక్కువగా ప్రయారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే గడ్డి మందు. సో వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు చెప్తారు, ఈ కంపెనీ వాళ్ళు చెప్తారు, ఆ రైతు వెళ్ళి తీసుకెళ్ళాడు, ఈ షాపులో నేను టేబుల్ మీద పెట్టుకొని అమ్ముతున్నాడు అంటే ఖచ్చితంగా కూడా వాళ్ళ స్వభావ లాభానికి అమ్ముతారు. సో దాంతోపాటు దానివల్ల 2-3 సంవత్సరాల తర్వాత అయినా నీ చేను డ్యామేజ్ అవుతుంది. అది కౌలుకి తీసుకున్నా కానీ మళ్ళీ కూడా ఇంకొకళ్ళు తీసుకున్న రైతుకి మళ్ళీ కూడా పండే అవకాశం ఖచ్చితంగా ఉండదు. మీ భూమి మొత్తాన్ని ఈ వచ్చే సంవత్సరం నేను వదిలేస్తాను, నువ్వు పోయి ఇంకొక రైతు దగ్గర కౌలు తీసుకుంటావు. అప్పుడు ఆ రైతు కూడా నీలాగే ఆలోచించి నువ్వు కొట్టిన మందులు లాంటివి కొడితే నీకు పండదు కదా. మీరు అందరూ కలిసి భూమిని పాడు చేస్తున్నారు. గడ్డి మందుల్ని అవాయిడ్ చేయండి. కలుపులో గడ్డి మందు కొట్టినప్పటికీ కూడా అది మళ్ళీ కూడా పీకిచ్చాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో మీరు తప్పదు, ఎప్పుడో 99% ఎప్పుడు కూడా ఊరిక వేరు వ్యవస్థ డ్యామేజ్ అయ్యేది కాకుండా ఓన్లీ కూడా అంటే పెరుగుదల ఆగిపోయే గడ్డి మందుని ఎంచుకొని, సో అప్పుడు ఏమవుతుందంటే వేరు వ్యవస్థ భూమికి ఎలాంటి నష్టం జరగదు, ఎజిల్ లాంటిది. సో ఈ ఎజిల్ లాంటిది కొట్టినప్పుడు మీరు ఏంటంటే పైన మాత్రమే ఎక్కడైతే తగిలిందో అక్కడ వరకే వడబడిపోద్ది. సో దాని ఉధృతి తగ్గిన తర్వాత 2-3 రోజుల తర్వాత అది పీకిచ్చేసుకుంటే సరిపోద్ది. సో అర్థమైందా మీకు? సో అందుకని గడ్డి మందులు ఎట్టి పరిస్థితుల్లోనూ అవాయిడ్ చేయండి. సో గడ్డి మందుల వల్లే సగం వేరు వ్యవస్థ, పత్తి వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ అవుతుంది. దాంతోపాటు మీరు ఎప్పుడు కూడా పాటు చేసుకునే విధానాన్ని మీరు కల్పించండి. అంటే రెండు వైపులా పాటు చేసుకునేటప్పుడు ఇదివరకు జపాన్ వేత వేసేవాళ్ళం. సో ఇప్పుడు జపాన్ వేతం అనేది సో అంత ఉధృతంగా అంత ఒత్తుగా వేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఎట్టి పరిస్థితుల్లో మీకు పాసిబుల్ ఉంటే కనుక, మరీ నల్లపొలం కాదు, నాకు ఊరికనే 2-3 రోజుల్లో ఆరిపోద్ది పొలం అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా రెండు వైపులా పాటు చేసుకునే బదులు అంటే అడ్డం, నిలువు, అడ్డం రెండు కూడా పాటు చేసుకునే విధంగా మీరు కనుక మీ తోటని మీరు కాపాడుకోగలిగితే ఖచ్చితంగా కూడా పత్తిలో కూడా ఎకరానికి ఒక 20,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు కూడా తినే అవకాశం ఉంటుంది. ఇక్కడ కనీసం 20,000 రూపాయలు కనుక మిగలకుండా మనం పత్తి వేసినా మన చేతిలో డబ్బులు మనం పోగొట్టుకున్నా కానీ ఉపయోగం లేదు. సో ఈ రోజు వ్యవసాయం ఎలా ఉందంటే, సో గతంలో ఏదో ఒక విత్తనాలు పెడితే చివర పంట వచ్చే టైం దాకా కూడా మధ్యలో చేసిన కూలీలు 40 రోజులు 50 రోజుల వరకు కూడా డబ్బులకు వచ్చే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే 10ంటికి వచ్చాడు, 3ంటికి వెళ్ళిపోతాడు, 3ంటి కాడ నుంచి వచ్చి డైరెక్ట్గా నీ ఇంటి దగ్గర కూర్చుంటాడు. 500 ఇయ్యి, నేను వెళ్ళిపోతాను, నాకు పని ఉంది, నాకు అసలు ఆగరు, అర్జెంట్ అని చెప్పి. సో ఆ ఇంట్లో నువ్వు ఇంట్లో డబ్బులు 500 ఉన్నా లేకపోయినా నువ్వు ఎక్కడో చోట బదులు తెచ్చుకొనైనా కానీ వాళ్ళకి ఇచ్చి పంపించాల్సిన పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఎవరైతే పత్తి సాగుబడి చేస్తున్నారో ఖచ్చితంగా కూడా ఇక్కడ విత్తనం విషయంలో ఎంతైతే దృష్టి పెడతారో మందుల విషయంలో కూడా ఖచ్చితంగా చివర పత్తి తీసే వరకు కూడా జాగ్రత్త పడితేనే మీరు ఖచ్చితంగా కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ బోర్డు మీకు ఒక 2 లక్షలు పెట్టి మీకోసం కొన్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Love you all. జై జవాన్, జై కిసాన్.